కొబ్బరి బూరెలు చూసారా ఎంత సాఫ్ట్గా, చాలా టేస్టీగా, చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా సూపర్గా ఉన్నాయి. టేస్ట్ అయితే మెత్తగా చాలా బాగున్నాయి. ఎలా చేసుకోవాలో ఏంటో చూసేద్దాం వచ్చేయండి. ఒక కిలో బియ్యానికి అరకిలో బెల్లం తీసుకోవాలి. ఆ బెల్లాన్ని మనం తీగ పాకంలాగా తీసుకోవాలన్నమాట. లేత పాకంలాగా తీసుకొని ఒక రెండు కొబ్బరి చిప్పలు మనం ముక్కలు చేసుకుని మిక్సీ వేసి పెట్టేసుకున్నాము. ఆ కొబ్బరి గ్రైండ్ చేసుకున్న పొడి అంతా పాకంలో వేసి తీగ పాకం వచ్చిన తర్వాతే ఆ పాకంలో వేసి కింద నుంచి పైదాకా కలుపుకోవాలి. అదిగోండి చూసారా, చూస్తున్నారు కదా. మరీ ముదురు పాకం అరిసెల పాకంలాగా కూడా రాకూడదు, లేత పాకమే. ఆ విధంగా ఈ విధంగా పాకం అలా రావాలి. దాంట్లో మనం తురుముకున్న కొబ్బరి వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు అది దించేసుకుని దాంట్లో మనం ఏంటంటే ఒక కిలో తడి బియ్యాన్ని మిల్లుకి చేసి పట్టించుకొచ్చేసాము. దాన్ని కొంచెం కొంచెం వేసి ఆ పాకంలో వేసి తిప్పుతున్నారు. ఆ విధంగా కొంచెం కొంచెం వేసే తిప్పుకుంటూ ఉండాలి కింద నుంచి. లేకపోతే ఒకేసారి వేసేసామనంటే అది వచ్చి పాకంకి బెల్లం బియ్య పిండి అలా పట్టేస్తూ ఉంటుంది, మనం తిప్పడం కష్టం అవుతుంది. అందుకని కొంచెం కొంచెమే వేసుకుంటూ అడుగు నుంచి మొత్తం ఆ పాకం పట్టేటట్టు బియ్యపిండికి కలుపుకుంటూ రావాలి. అప్పుడే అది కలిపే విధానంలోనే మనకి తెలిసిపోతుందండి. అది వచ్చి మెత్తదనం స్మూత్గా వచ్చే విధానం కూడా తెలిసిపోతుంది, ఆ బూరె ఎలా వస్తుంది అనేది. చాలా ఇదిగా కలుపుకుంటూ ఉండాలి, కింద నుంచి కొంచెం కొంచెం వేసుకుంటూనే కలుపుకుంటూ ఉండాలన్నమాట. లేకపోతే చెయ్యి మనకి పట్టేస్తుంది. జాగ్రత్తగా కలుపుకోండి. కొంచెం బియ్యపిండి ఎక్కువైనా కానీ హార్డ్గా వచ్చేస్తాయి, రాళ్ళలాగా మనకి గట్టిగా ఉంటాయి బూరెలు అనేవి. అందుకని కొంచెం మెత్తగానే మనం పిండిని కలుపుకోవాలి, సాఫ్ట్గానే కలుపుకోవాలి పిండి అనేది. మనం కలుపుకునేటప్పుడే తెలిసిపోతుంది, మనం ఎలా కలుపుకున్న విధానాన్ని బట్టే అవి గట్టిగా వస్తాయా మెత్తగా వస్తాయా అనేది మనకి తెలిసిపోతుంది. ఒక ఐడియా వచ్చేస్తుంది అది మనం పిండి కలిపేటప్పుడే. కింద నుంచి మొత్తాన్ని అసలు కింద నుంచి అదిగోండి ఈ విధంగా మెత్తగా అసలు అలా రావాలి. ఇంకా గట్టిగా మనం పిండి తిప్పేటప్పుడే తెలిసిపోతుందండి మనకి అది ఎలా వస్తుంది పిండి అనేది, మనకి బూరెలు ఎలా వస్తాయి ఏంటి అనేది ముందే మనకి తెలిసిపోతుంది. అదిగో ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. దాంట్లో కొంచెంగా నెయ్యి వేసుకొని కలుపుకుంటే ఏంటంటే మనం పిండి అవి బూరెలు చేసుకునేటప్పుడు పిండి సాఫ్ట్గా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకొని అడుగు నుండి పైకి కలుపుకోవాలి.
ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇగో పిండి ఈ విధంగా సాఫ్ట్గా ఉంది చూసారా. నెయ్యి వేసి కలుపుకున్నాక ఎంత సాఫ్ట్గా ఉందో. దీనికి మనం ఏంటంటే కొంచెం నూనె అద్దుకుని, నూనె కానీ నెయ్యి కానీ అద్దుకుని కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకుని ఇలా ఒత్తుకోవాలి. అరిటాకుల మీద కానీ మన కవర్ మీద ఏదైనా దేని మీదైనా అలా ఒత్తుకొని దాన్ని మనం కాగిన నూనె నూనెలో కాగిన నూనెలో ఇలా కొంచెం వేసేసుకొని, కానీ ఇవి వేసి వేయించేటప్పుడు మీడియం సై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకంటే కొబ్బరి కూడా వేసున్నాం కదా వీటిల్లో, మనకి తొందరగా మాడిపోతాయి ఈ నూనెలో వేగేటప్పుడు. అందుకని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఈ బూరెలు అనేవి. అప్పుడే మనకి చక్కటి కలర్ అలా వస్తాయి. లేకపోతే బ్లాక్గా, డార్క్ బ్లాక్గా అలా మాడిపోయిన కలర్లో వస్తాయి. అందుకని చెప్పి కొంచెం బ్రౌనిష్ కలర్లో మంచిగా మనకి లుకింగ్ వైజ్ బాగుండాలి అంటే మీడియం సైజ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నీట్గా వేయించుకోవాలి. ఈ విధంగా చూసారా, మనం అది వేయి తిప్పేటప్పుడే ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉందో. పిండి వంటలు అంటేనే నూనె పదార్థాలు కదా. దానిలో తీసి అమ్మ దీంట్లో వేస్తున్నారు చూడండి. ఎందుకంటే అది ఒకేసారి అన్నీ దాంట్లోకి రావని చెప్పి వేసి దానిలో నూనె ఒత్తుతారు. మనం అరిసెలకి నూనెని ఒత్తుతాం కదా, ఆ విధంగా దాంట్లో ఉన్న నూనె అంతా కిందకి వచ్చేస్తుంది అనమాట. ఆ విధంగా నూనె అలా ఒత్తుతారు. అవన్నీ ఒత్తిన తర్వాత ఒక పేపర్ మీద నూనె అబ్జర్వ్ చేసుకోవడానికి అలా పేపర్ మీద వేసేసారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.